Eluru జిల్లా ఉంగుటూరు నియోజకవర్గం badhampudi గ్రామంలో అయితే భక్తాంజనేయ ఆలయం పునఃప్రతిష్ఠ అయితే జరుగుతుంది. అయితే ఈ రోజంతా కూడా పూజా కార్యక్రమాలు అంతా కూడా జరుగుతున్నాయి. అయితే వేద పండితుల ఆశీర్వచనంతో ఇక్కడ అంతా కూడా పూజలు అంతా కూడా జరుగుతున్నాయి. ఇక్కడ అంతా కూడా కలశ స్థాపన చేసి అంతా కూడా మన విజువల్స్ చూడొచ్చు. పురోహితులంతా కూడా పూజలంతా కూడా చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఈ గుడి ఆస్థాన సిద్ధాంతి ఉన్నారు. అలాగే పురోహితులు కూడా, రాజపురోహితులు కూడా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ గుడి పునర్నిర్మించడానికి గల కారణం ఏంటి? అసలు గుడి ఎప్పుడు నిర్మించారు? గుడి విశేషాలు ఏంటి చెప్పండి గురుగారు.
శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. badhampudi గ్రామంలో నూతనంగా పునఃప్రతిష్ఠా కార్యక్రమం ఏదైతే ఉందో భక్తాంజనేయ స్వామి వారి యొక్క ఆలయ నిర్మాణాన్ని, ఇదివరకు ఉన్నటువంటి గుడి బాగా జీర్ణోద్ధారానికి వచ్చింది. చాలా మహిమాన్విత కలిగినటువంటి ఈ యొక్క గుడిని మరి మనం పునర్నిర్మాణం చేయాలి అని చెప్పి గ్రామంలో ఉన్నటువంటి వారు, ఆలయ కమిటీ వారు, పెద్దలందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చి ఆ తర్వాత ఇది ఎవరి ద్వారాగా ఏమిటి అని చెప్పి అనుకుంటే దీనికి ఒక సిద్ధాంతి గారిని మనం ముందర సలహా తీసుకోవాలి అని చెప్పి పెద్దలందరూ కూడా కలిపి మన velamelli గ్రామంలో ఉన్నటువంటి దండమూడి వెంకటేశ్వరరావు గారు సిద్ధాంతి గారిని కలవడం జరిగింది. ఇంతటి మహాభాగ్యమా అని చెప్పి ఈ యొక్క ఆలయానికి తప్పనిసరిగా ఒక మంచి ముహూర్తాన్ని పెడతాను, మీకు అన్ని కార్యక్రమాలు కూడా స్వామివారి వల్ల బ్రహ్మాండంగా పూర్తవుతాయి, కాబట్టి మీరు ఆ ప్రయత్నంలో ఉండండి, నేను ఆలయాన్ని వచ్చి చూస్తాను అని చెప్పి మరి సిద్ధాంతి గారు వచ్చి ఈ ఆలయం అంతా కూడా చూసిన తర్వాత ఒక మంచి ముహూర్తాన్ని ఏర్పాటు చేశారు. భగవంతుడి యొక్క ఆశీస్సుల చేత సిద్ధాంతి గారి యొక్క ఆశీర్వచనంతో కమిటీ వాళ్ళు, పెద్దలు అందరూ కూడా మరి సమకూర్చుకుని, అలాగే badhampudi గ్రామస్తులే కాకుండా ఇతరత్రా ఉన్నటువంటి అన్య గ్రామస్తులందరూ కూడా వారి యొక్క సహాయ సహకారాలు అందించి మరి ఈ రోజున ఇలాంటి బ్రహ్మాండమైనటువంటి ఆలయాన్ని ఇక్కడ నిర్మాణం చేసి ఉన్నారు. అటు ఊళ్ళోకి వెళ్ళేటప్పుడు కానీ, ఇటు మన తాడేపల్లిగూడెం ఊళ్ళోకి వెళ్ళేటప్పుడు కానీ బ్రహ్మాండంగా రోడ్డు మీద కనిపించేటువంటి దివ్య మంగళమైనటువంటి మహత్తరమైనటువంటి ఆలయమే మన భక్తాంజనేయ స్వామి వారి యొక్క ఆలయం. ఇలాంటి ఆలయాన్ని మరి 3 రోజులు, గురువారము, శుక్రవారము, శనివారము, ఈ 3 రోజులు కూడా ఎంతో వైభవంగా ప్రతిష్టా కార్యక్రమాన్ని కూడా చేసుకుంటున్నాం. కాబట్టి badhampudi గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని చూసి తిలకించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. శుభం.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారు విగ్రహం? విగ్రహ విశిష్టత ఏంటంటే
ఈ విగ్రహాన్ని మహాబలిపురం నుంచి తీసుకొచ్చారు.
మీరు మాట్లాడండి.
ఇది ఈ విగ్రహము కృష్ణశిల. ఈ విగ్రహం యొక్క ఎత్తు 7 అడుగుల 2 అంగుళాలు. ఇది మహాబలిపురం నుంచి వచ్చింది. స్వామివారు దివ్య స్వరూప మంగళుడై గ్రామ ప్రజలందరినీ కూడా, గ్రామాన్ని అంతా కూడా ఆయన దివ్య కటాక్షం ఇస్తాడు. ఈ స్వామి గురించి చెప్పాలంటే ఈ స్వామివారు పూర్వభద్ర నక్షత్రం కుంభరాశిలో పుట్టాడు. ఈయన వాయుదేవుడు, విష్ణాంశ రుద్రాంశతో కలిపి పుట్టినవాడు. ఈయన సీతమ్మను ఎత్తుకుపోయినప్పుడు, ఈయన దిగాలుగా ఉన్నప్పుడు మిగతా వనరులందరూ కూడా నదీ తీరానికి వచ్చి, ఆంజనేయ నువ్వు అసమాన తేజోబల సంపన్నుడివి, నువ్వు మహాశక్తివంతుడివి, నువ్వు తలుసుకుంటే అమ్మ ఎక్కడుందో కనిపెట్టగలవు అని ఎప్పుడైతే పొగిడారో స్వామివారి యొక్క శక్తి అంచెలంచెలుగా పెద్దదై ఆయన సీతమ్మ వారి జాడ కనిపెట్టి రాముడికి నమ్మిన బంటుగా ఉండి నా నాథుడు రాముడే అని ఆయన నిరూపించుకున్నాడు. ఆయన ఎప్పుడు కూడా భక్తి జ్ఞాన వైరాగ్యాలతో తను నమ్మిన రాముణ్ణి నమ్మి ఆయన అడుగుజాడల్లో నడిచాడు. అలాగే ఆయన నాథుడు ధర్మ మార్గంలో నడిచాడు. రామో విగ్రహం ధర్మ. జై శ్రీరామ్, శ్రీ ఆంజనేయం, జయ ఆంజనేయం, శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. ఈ యొక్క ఈ 3 రోజులు 13, 14, 15 తారీఖులలో శ్రీ భక్తాంజనేయ స్వామి యొక్క కార్యక్రమాలు, అలాగే పుణ్యవాచనము, గణపతి పూజ, శిఖర ధ్వజ ప్రతిష్టాపన, యంత్ర ప్రతిష్టాపన, ఈ దివ్య మహోత్సవ కార్యక్రమంలో గ్రామ ప్రజలు అందరూ కూడా చక్కగా చేసుకుని ధర్మ మార్గంలో నడిచి గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటూ అందరినీ గౌరవించుకుంటూ గ్రామ సిరి సంపద, పశు సంపద దినదిన అభివృద్ధి అవ్వాలని కోరుకుంటూ గ్రామాలందరూ కూడా, గ్రామ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, ఆ భక్తాంజనేయ స్వామి యొక్క దివ్య కటాక్షము అందరికీ ఉండాలని ఎల్లప్పుడూ నిత్య నిరంతరము ప్రతి ఒక్కరూ కూడా ధర్మ కార్యాచరణ చేయాలి, ధర్మ మార్గంలో నడవాలి, ధర్మం వైపు నడవాలని ఆశిస్తూ jayhanuma, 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ 3 రోజులు కూడా 3 రోజులు కూడా ఎటువంటి హోమాలు ఇక్కడ నిర్వహిస్తున్నారు?
సిద్ధాంతి గారు బాగా చెప్పారు. మన గుడి తరపున వారికి ధన్యవాదాలు.
అసలు ఏ విశిష్టతలు ఏంటంటారు?
శుభం.
అంటే దేవుడు భగవంతుడు ఎలా ఉంటాడయ్యా అంటే, దేహో దేవాలయ ప్రోక్తో జీవో జీవ సనాతన. ఈ దేహమే దేవాలయమని, జీవుడే సనాతనుడని ఈ ఆంజనేయ స్వామి రూపంలో మనకి ఈ badhampudi గ్రామంలో 1945 ఆ ప్రాంతంలో జోశిల సుబ్బయ్య గారు అనేటువంటి ఆయన కట్టారు. ఆ తర్వాత రాను రాను శిథిలావస్థ అయిన కారణంగా ఈ స్వామిని మరలా పునఃప్రతిష్ఠ చేస్తున్నారు. ఈ పునఃప్రతిష్ఠా కార్యక్రమంలో పుణ్యావాచనము, గణపతి పూజ, వాస్తు పూజ, పంచగవ్య ప్రాసన అనే కార్యక్రమాలు చేసి స్వామివారిని ప్రతిష్ఠ చేస్తారు. ఈ 3 రోజులు కూడా భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి యొక్క కృపకు పాత్రగా మనం చేస్తాం.
మా ఆలయం తరపున.